హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు హెల్తీ స్నాక్ ఐటెం చూపిస్తాను, అలసంద గుగ్గిళ్ళు. చాలా simple and very very healthy item ఇది. మధ్యాహ్నమైనా తినచ్చు, సాయంకాలమైనా తినచ్చు. ముందుగా అలసందలు కుక్కర్లో తీసుకొని 2-3 సార్లు కడగాలి. కడిగేసిన తర్వాత కుక్కర్లో తగిన నీళ్లు పోసి 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలండి. స్టవ్ మీద పెట్టేసి 2-3 విజిల్స్ పెట్టి వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత చాలా tasy అండి, ఈజీగా చేసేయచ్చు. 5 మినిట్స్ కూడా పట్టదు చేయడానికి. కుక్కర్ పెట్టేస్తున్నాను నేను. 2 విజిల్స్ కానీ 3, మనకు తెలిసిపోతుంది కదా ఉడికిందా లేదా అనేది. 3 విజిల్స్ తర్వాత కుక్కర్ చల్లారిన తర్వాత తీసేసి నేను చిల్లులున్న గిన్నెలోకి వడగట్టేశాను. వడగట్టిన తర్వాత స్టవ్ మీద బాండ్లీ పెట్టి దాంట్లో ఆవాలు జీలకర్ర 2 స్పూన్ల నూనె వేసి ఆవాలు జీలకర్ర చిటపటలాడేంత వరకు వేయించాలి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్క, ఒక ఉల్లిపాయ ముక్కలు వేసేసేయాలి. ఒక ఉల్లిపాయ ముక్క సన్నగా తరిగి వేసి బాగా నూనెలో మగ్గించాలి. మగ్గిన తర్వాత కొద్దిగా ఉప్పు వేయండి. ఉప్పు వేసి బాగా కలపాలి. ఉప్పు వేసిన తర్వాత పచ్చిమిర్చి మిక్సీ వేసిన పేస్ట్ కొద్దిగా వేయండి. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, లాంగ్ వీడియోస్లో ఉంటాయి. లాంగ్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే చూడండి. లాంగ్ వీడియోలో ఉప్పు పచ్చిమిర్చి పేస్ట్ మిక్సీ వేసిన పేస్ట్ ఉంటుంది కదా, అది కొంచెము తర్వాత అది వేసి బాగా కలిపిన తర్వాత పసుపు ఒక చిటికెడు పసుపు వేసి బాగా కలపాలి. పసుపు కొంచెం వేస్తున్నాను, వేసి బాగా కలపాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలకి పసుపు, ఉప్పు, పచ్చిమిర్చి పేస్ట్ అంతా బాగా పట్టాలి. అప్పుడే చాలా టేస్ట్ బాగుంటుంది. తర్వాత అలసందలు మనం ఉడికించి పెట్టుకున్నాం కదా, ఫిల్టర్ చేసుకున్నాం కదా, నీళ్ళన్నీ వడకట్టి అలసందలు వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, నేను కలుపుతున్నాను. స్టవ్ ఆఫ్ చేసైనా కలుపుకోవచ్చు, అలాగైనా కలుపుకోవచ్చు, ఏం కాదు. నేను స్టవ్ ఆఫ్ చేసి కలుపుతున్నాను. తర్వాత నిమ్మకాయ పిండుకొని కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే మన tasy tasy healthy healthy చాలా హెల్తీ అండి ఇది. మన alasandhala guggillu రెడీ అయిపోయినట్టే. evening snack అయినా బాగుంటుంది, మధ్యాహ్నం కూడా తీసుకోవచ్చండి. Healthy recipe, light weight, అందరూ ట్రై చేయండి.